భగవంతుని కోరికలు కోరితే కేవలం కోరిన కోరికలు మాత్రమే ఫలిస్తాయి. అదే ఇతర కోరికలు లేకుండా భక్తిని ప్రదర్శిస్తే ఏకంగా భగవంతుణ్ణే పొందవచ్చనడానికి తార్కాణాలున్నాయి. భగవంతుని సులువుగా ఆశ్రయించడానికి సద్గురువుల పాత్ర కీలకం. ఇలా గురువును ఆశ్రయించడం ద్వారా అంతులేని శక్తిని పొందవచ్చు, అనంతమైన విజయాలు సాధించవచ్చు. ఈ సందేశాన్ని మానవాళికి సాక్షాత్తు godadevi అమ్మవారు ప్రత్యక్షంగా నిరూపించారు. ఆ విశ్వాసంతోనే యావత్ ప్రపంచం క్రమశిక్షణ, గురుభక్తిని అనుసరిస్తోంది. dhanurmasam వేడుకల సందర్భంగా simhachalam సమీప శ్రీనివాస నగర్లో ఆదివారం శ్రీమత్ పరవస్తు వెంకట కృష్ణమాచార్యులు, శ్రీనివాస వరదాచార్యుల వంశపారపరంగా వారి తనయుడు కృష్ణమాచార్యులు dhanurmasam వేడుకలను ఘనంగా నిర్వహించారు. కృష్ణమాచార్యులు సీతామహాలక్ష్మి పుణ్య దంపతులు భక్తులకు అన్నప్రసాదాలు పెట్టి ఆశీస్సులు అందజేశారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల భక్తులకు నీతిని బోధించారు. కృష్ణమాచార్యుల వారు godadevi అమ్మవారి సందేశాన్ని గుర్తు చేశారు. గురువులను ఆశ్రయించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నారు.
భాషలో ఏంటంటే ఏతి కాలంగా ఎదురు మీద అంటే ఆచార్య ద్వారా మనం పరమాత్మని పొందాలి. ఆ ఆచార్యుడు ఎవరు అంటే నందగోపుడు. ఈ గోవులు ఎవరంటే ఈ గోవులు వేదాలు. ఆ గోవులు వచ్చి క్షీరాలు ఏంటంటే మనకు వచ్చి ఆచార్య ద్వారా వచ్చి కటాక్షం.